హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వంకాయ పచ్చి పులుసు అండి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, నాన్ వెజ్ ఎక్కువ ఉండి పులుపు ఏదన్నా తినాలనిపించినప్పుడు ఈ పచ్చి పులుసు చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ రెసిపీ అండి, త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక బౌల్ తీసేసుకోండి. మీకు ఎంత చింతపండు కావాలో అంత తీసేసుకోండి. నేను ఇక్కడైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసేసి నానబెట్టేసానండి. తర్వాత ఇలా గ్రిల్ ప్యాన్ ఏదన్నా పెట్టేసుకొని వంకాయకు టమోటాకు ఆయిల్ అప్లై చేసి బాగా వంకాయ ఉడికే వరకు కాల్ చేసుకోండి. టమోటా అయితే త్వరగా ఉడికిపోతుందండి, కానీ వంకాయ లేటుగా వేగుతుంది. పైన తొక్కు అయితే నల్లగా వస్తుంది, కానీ లోపలైతే పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే వంకాయని ఎక్కువసేపు కాల్చుకోవాలండి. ఇలా స్టవ్ మీదన్నా కాల్చుకోవచ్చు, పొయ్యి ఉండేవాళ్ళు పొయ్యి పైన పెట్టి కాల్చేసుకోవచ్చండి. వంకాయ కూడా కాలిపోయిందండి. ఇప్పుడు ఒక ఎర్రగడ్డ కూడా తెల్లగడ్డ ఒకటి తీసేసుకొని వాటిని కూడా ఇలా కాల్చేసుకుందాము. ఈ స్మోక్ ఫ్లేవరు పచ్చి పులుసుకి చాలా బాగుంటుందండి. అందువల్ల వీటిని కూడా ఇలానే కాల్చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా మంట మీద అన్నిటినీ కాల్చుకొని పచ్చి పులుసు చేస్తే బాగుంటుందండి. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీరు కారం తినేదాన్ని బట్టి తీసేసుకోండి. ఇక్కడైతే పచ్చిమిర్చి కారం బాగుందండి, అందువల్ల నేను నాలుగు పచ్చిమిర్చినే తీసేసుకున్నాను. వీటిని కూడా ఇలా దోరగా వేయించేసుకోండి. తర్వాత నాలుగు ఎండుమిర్చి తీసేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు ఇలా కాల్చి వేస్తే పచ్చి పులుసులో బాగుంటుందండి. ఇవన్నీ తీసుకొని చూడండి, ఇలా అన్నీ కాల్చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చింతపండు తీసేసుకొని అందులోకి ఉప్పు తగినంత వేసుకొని ఎండుమిర్చి పచ్చిమిర్చి అన్నీ ఇలా తుంచి వేసేసుకోండి. కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలా తుంచి చిన్న ముక్కలుగా చేసుకొని వేసేసుకోండి. వేసుకొని ఈ పులుపు మిరపకాయలు అంతా బాగా కలిపేసి ఆ తొక్కంతా తీసేయాలండి. అట్లా లేదనుకుంటే చింతపండు పులుసే కలిపేసి మిరపకాయలు కూడా అలానే పెట్టుకోవచ్చు. అవి తినేటప్పుడు అడ్డు తగులుతూ ఉంటాయి కాబట్టి ఇలా నలిపేసి మొత్తము పిండేసి ఆ తొక్కంతా పక్కకు తీసేసేయండి. పచ్చి పులుసు చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, లేదా పలుచగా కావాలంటే కొద్దిగా వాటర్ వేస్తే కొద్ది పలుచగా అవుతుందండి. తర్వాత ఆనియన్స్, టమోటో, వంకాయ అంతా ఇలా తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. వంకాయ పైన ఏమో నల్లగా ఉంటుంది, కానీ లోపలైతే బాగా ఉడికిండాదండి. తెల్లగడ్డ కూడా ఇలా సన్న మంట మీద కాల్చుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత వీటన్నిటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. టమోటాను, వంకాయ, తెల్లగడ్డలు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేయకుండా కూడా అలానే కూడా పులుపులో వేసి కలపచ్చండి, కానీ ఒకే దగ్గర ఉండిపోతుంది. ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసామంటే అంతా కలిసిపోతుందండి. ముందుగా టమోటా ముక్కలు, తెల్లగడ్డలు వేసేసి బాగా కలిపేసేయండి. తర్వాత వంకాయ ముక్కలు ఎక్కువ కలపద్దండి, అలానే ఉంటే ఆ పుల్ల పుల్లగా ఈ వంకాయ అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఫైనల్గా ఆనియన్స్ కూడా సన్నగా తరిగి వేసేయండి. కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మీకు ఇలా తిక్కుగా ఇష్టం లేదనుకోండి, కొద్ది వాటర్ వేసుకొని కొద్దిగా పలసగా చేసుకోవచ్చు. ఉప్పు కూడా ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. నాకు ఇప్పుడు కొద్దిగా ఉప్పు తగ్గిందండి, అందుకు వేసేసాను. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చి పులుసు వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి, అమృతంలా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది నాకు కమెంట్ చేయండి.
చూసి మంచిగా.
Thank you for watching. Take care. Bye bye.